అందరికీ కూడా maa Vidyalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే మన యొక్క ఛానల్లో మనము రీసెంట్గా లాంచ్ చేసినటువంటి టెలిగ్రామ్ course యొక్క డీటెయిల్డ్ వీడియో ఏదైతే ఉంటుందో దాన్ని నేను ఆల్రెడీ నెల రోజుల క్రితమే రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. అయితే ఆ వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ చాలామందికి వెళ్ళకనో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియకనో మరలా కామెంట్స్ చేస్తూ ఉన్నారు, మెసేజెస్ చేస్తూ ఉన్నారు. అయితే మీరు ఆ యొక్క వీడియో చూసినా చూడకపోయినా మన యొక్క course పైన మరలా మనము ఆఫర్ ప్రైస్ అనేది పెట్టడం జరిగిందండి. సిక్స్ మంత్స్ course అనేది కేవలం సిక్స్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎవరైనా కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మన యొక్క ఛానల్ నెంబర్కి ఫోన్పే చేసి, ఈ యొక్క నెంబర్కి ఫోన్పే చేసి అదే నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే తప్పనిసరిగా మిమ్మల్ని కోర్సులో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో అందులో మనం పెట్టేటటువంటి మన ఛానల్లో అప్లోడ్ చేసేటటువంటి ఆర్డర్ వైజ్ వీడియోస్ అన్నీ కూడా టెలిగ్రామ్ కోర్సులో అవైలబుల్గా ఉంటాయండి. మరి మనం చెప్పేది ఏమిటంటే ఇండియన్ సొసైటీ ఆల్రెడీ మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం ఏదైతే ఉంటుందో దాన్ని తప్పనిసరిగా వందకి వంద శాతం జనవరి థర్టీ ఫస్ట్ లోపు యొక్క సిలబస్ అనేది కంప్లీట్ చేయడం అనేది జరుగుతుందండి. ఫిబ్రవరి మంత్ మొత్తము కూడా ప్రిలిమ్స్కి సంబంధించి ఓవరాల్ నూట యాభై మార్కులకు సంబంధించినటువంటి రివిజన్ ఏదైతే ఉంటుందో క్లాసులో మనం అప్పటికి ఎంతవరకు చెప్పుకున్నా, అది జాగ్రఫీ ఎంతవరకు చెప్పినా, ఇండియన్ సొసైటీ సిలబస్ కంప్లీట్ చేసినా, మోడర్న్ హిస్టరీ ఆల్రెడీ కంప్లీట్ చేసినా, అదేవిధంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఢిల్లీ సుల్తానేట్స్ కావచ్చు, సింధులోయ నాగరికత కావచ్చు, మొఘల్ డైనెస్టీ కావచ్చు, హర్షవర్ధనుడి యొక్క విజయాలు కావచ్చు, వీటన్నింటికి సంబంధించి స్పెషల్ టాపిక్స్ చేసినా సరే వీటన్నింటికి సంబంధించి బిట్ సిరీస్ ఏదైతే ఉంటుందో, మార్క్ టెస్ట్లను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి లైవ్ క్లాసెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఆల్రెడీ ఇండియన్ సొసైటీకి సంబంధించి ఏ చాప్టర్ చెప్తే ఆ చాప్టర్ అయిన వెంటనే లైవ్ క్లాసెస్ అనేవి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి మంత్ నుంచి కూడా రివిజన్ లైవ్ లైవ్ క్లాసెస్ అనేవి ఫిబ్రవరి మంత్ నుంచి కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందండి. సో కాబట్టి ఆలస్యం చేయకుండా ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, మన క్లాసులు ఆల్రెడీ చూసి పూర్తి క్లాసుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో తప్పనిసరిగా ఈ యొక్క ఆఫర్ ప్రైస్ని వినియోగించుకోండి. ప్రైస్ పెరగకముందే ఈ యొక్క ఆఫర్ ప్రైస్ని వినియోగించుకుని మన కోర్సులో జాయిన్ అవ్వండి. సో ఇండియన్ సొసైటీ సిలబస్ అనేది తప్పనిసరిగా ముప్పై మార్కులు నూతనంగా చేర్చినదైనప్పటికీ కూడా మెజారిటీ మార్కులు స్కోర్ చేసేటటువంటి అవకాశం అనేది ఇండియన్ సొసైటీలో ఉంది కాబట్టి తప్పనిసరిగా వాటిపైన మీరు కుస్తీ చేయాల్సినటువంటి పని లేదు. సులభంగా అర్థమయ్యేటటువంటి క్లాసులు కాబట్టి వాటి నుంచి ఎక్కువ స్కోర్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించి తక్కువ పేజెస్ ఉన్నటువంటి పుస్తకాన్ని తీసుకోండి, ఎక్కువ సార్లు రివిజన్ చేయండి, స్మార్ట్ ప్రిపరేషన్ చేయండి. కానీ ఈ తక్కువ సమయంలో దయచేసి హార్డ్ ప్రిపరేషన్ మాత్రం చేయొద్దు. ఎక్కువ పేజీలు చదివి మీ యొక్క మైండ్కి బర్డెన్ పెంచి ఎగ్జామినేషన్లో మార్కులను దయచేసి కోల్పోవద్దండి. ఏ ఏరియాస్లో మనకి ఎక్కువగా మార్కులు వస్తాయి, గెయిన్ చేసేటటువంటి అవకాశం ఉందో అటువంటి సబ్జెక్టులపైన కాన్సన్ట్రేట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాజికల్ రీజనింగ్ కావచ్చు, అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, వీటన్నింటికి సంబంధించి ముప్పై మార్కులు ఉన్నాయి, వాటిపైన ప్రాక్టీస్ ఎక్కువగా చేయండి. మీరు తక్కువ కాలంలో ఎక్కువ ప్రాక్టీస్ దీనిపైన చేస్తే, ఎక్కువ సమయం ఇస్తే తప్పనిసరిగా వీటి నుంచి ఎక్కువ మార్కులు గెయిన్ చేస్తారు. ఇండియన్ సొసైటీకి సంబంధించి తక్కువ పేజీలను పుస్తకం తీసుకొని ఎక్కువ సార్లు రివిజన్ చేయండి, ఎక్కువ మార్కులు సంపాదిస్తారు. అదేవిధంగా ఇండియన్ హిస్టరీ గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే సిలబస్ అనేది చాలా వ్యాస్ట్గా ఉంటుంది కాబట్టి మొత్తాన్ని చదివి బర్డెన్ పెంచుకోవద్దు. ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు ఏవైతే ఉంటాయో వాటిని చదివి నెంబర్ ఆఫ్ టైమ్స్, సమయం మనకు తక్కువ ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. ఆల్రెడీ సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేసి రివిజన్ కోసం వెయిట్ చేసుకున్న వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ మీరు ఎప్పట్లానే కొనసాగించవచ్చు. ఈ షార్ట్ టైం పీరియడ్లో గెయిన్ అవ్వాలి అంటే ఏవి కాన్సెప్ట్లు మనకి ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి మార్కులు ఎక్కువగా వస్తాయి, ఏ ఏరియాస్ నుంచి ఎక్కువగా వస్తాయి, ఎటువంటి బిట్లు మనం ప్రాక్టీస్ చేయాలి, బిట్లు అడిగే విధానం ప్రజెంట్ ట్రెండింగ్ ఏ విధంగా ఉంది, ఈ ధోరణిలో వెళ్తేనే ఈ అరవై డెబ్బై రోజుల్లో మనం చేసేటటువంటి ప్రిపరేషన్కి మనము న్యాయం చేసిన వాళ్ళం అవుతాము, తప్పనిసరిగా ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతామండి. సో ఈ రేపు పొద్దున్న వచ్చేటటువంటి ఆరు లక్షలకు పైగా ఉన్నటువంటి మొత్తము స్టూడెంట్స్లో లక్ష యా అంటే మనకి ప్రధానంగా యాభై వేల మంది మాత్రమే ఫిల్టర్ అవుతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే వన్ is to fifty అని చెప్పేసి చెప్తే యాభై వేల మంది మాత్రమే ఫిల్టర్ అవుతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఆ లక్షలకి పైగా ఉన్నటువంటి అభ్యర్థుల్లో యాభై వేల మందిలో మీరు ఉండాలి అంటే మీరు చేసేటటువంటి ప్రిపరేషన్ ఈ అరవై రోజుల్లో ఎక్కువ సబ్జెక్టును చదివి దాన్ని రివిజన్ చేయకుండా ఎగ్జామ్కి వెళ్ళే వెళ్ళే బదులు ఎక్కడైతే ఎగ్జామినేషన్లో మార్కులు ఎక్కువగా వచ్చేటటువంటి ఏరియాలు ఉన్నాయో వాటిపైన కాన్సన్ట్రేట్ చేసి స్మార్ట్ ప్రిపరేషన్ చేయండి. అదేవిధంగా మన కోర్సుకు సంబంధించి యొక్క కోర్సు కనుక తీసుకున్నట్లయితే ప్రత్యేకంగా మెయిన్స్కి సంబంధించి ఎవరైతే తప్పనిసరిగా నేను ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్లో అడుగు పెడతానని చెప్పేసి భావిస్తూ సీరియస్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారో అలాంటి వారు ఇప్పుడు ఈ కోర్సు తీసుకోవడం అనేది నిజంగా చాలా ఉపయోగకరం అండి. ఎందుకంటే ఏపీ హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, నేను రోజులో మెజారిటీ టైం పీరియడ్ ప్రిలిమ్స్కి ఎంత నిలబడి క్లాసులు చెప్తా ఉన్నానో మెయిన్స్కి సంబంధించిన కోర్సు మొత్తాన్ని కూడా ఒకవైపు రికార్డ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రిలిమ్స్ అయిపోగానే కోర్సు మొత్తము కూడా పాలిటీ కావచ్చు, ఏపీ హిస్టరీ కావచ్చు, ఎకానమీ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ మనం చెప్పే వీడియోస్ అన్ని కూడా అందుబాటులోనికి రావడం కోసము ఒకవైపు ప్రిలిమ్స్తో పాటుగా మెయిన్స్ క్లాసులు కూడా ఒక ఆర్డర్ వైజ్ మనం చెప్తా ఉన్నాము. కోర్సెస్ అంతటిని కూడా ఒక ఆర్డర్ వైజ్ స్టాక్ చేసి పెట్టి ఉన్నాం. సో కాబట్టి ఎవరైతే ఇప్పుడు కోర్సు తీసుకున్నారో సో మీకు ఈ యొక్క ప్రిలిమ్స్తో పాటుగా మెయిన్స్ వరకు కూడా ఈ యొక్క సిలబస్ మొత్తము కూడా మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి, కోర్సు మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి డైలీ లైవ్ క్లాసెస్ విలాని అన్నా, మనం పెట్టేటటువంటి ప్రిలిమ్స్ క్లాసెస్ కంటిన్యూస్గా అప్డేట్స్ రావాలన్నా, కోర్సు మొత్తం యాక్సెస్ అవ్వాలన్నా సరే తప్పనిసరిగా సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోండి. మంత్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది హార్డ్లీ అయితే, ఎక్కడ ఖర్చు పెట్టట్లేదండి. సో ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ దయచేసి ఖర్చు పెట్టండి. వీలైనంత వరకు ఈ తక్కువ సమయంలో స్మార్ట్ ప్రిపరేషన్ చేయడానికి ప్రయత్నించండి. ఎక్కడ మార్కులు ఏరియాస్ ఎక్కువగా వస్తున్నాయి వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. అది జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఇండియన్ సోషియాలజీ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కావచ్చు. సో కాబట్టి తక్కువ టైంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసే విధంగా జనవరి థర్టీ ఫస్ట్తో చదివిందంతా పక్కన పెట్టి రివిజన్కి మాత్రమే కేటాయించండి. సో రివిజన్ స్ట్రాటజీస్ కావచ్చు, లైవ్ క్లాసెస్, బిట్ సిరీస్ కావచ్చు. ఇప్పుడు మనకి ఇండియన్ సొసైటీకి సంబంధించి మనం ఆల్రెడీ కొన్ని క్లాసులు చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు క్లాస్ అంటే ఈ క్లాస్ చేయడానికంటే ముందు మనకి ఎస్సీ వెల్ఫేర్ మెకానిజం అనేది కంప్లీట్ చేయడం అనేది జరిగింది. అలా ఒక కాన్సెప్ట్ అవ్వగానే దానికి సంబంధించిన ఒక బిట్ సిరీస్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ మెకానిజం అయింది కదా, దానికి సంబంధించి బిట్ సిరీస్ అనేది రేపు కానీ ఎల్లుండి కానీ లైవ్ సెషన్ పెడతాను. సో ఈ కాన్సెప్ట్ వినగానే దానికి సంబంధించినటువంటివి బిట్ సిరీస్ ప్రాక్టీస్ చేసినట్లయితే తప్పనిసరిగా ఆ సబ్జెక్ట్ పైన కమాండ్ అనేది వస్తుంది. So number of times bits practice చేయండి. సో course జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైవ్ సెషన్లో జాయిన్ అవ్వచ్చు, బిట్ సిరీస్ ఆన్సర్ చేయవచ్చు. Number of times already previous క్వశ్చన్స్లో అడిగినటువంటి బిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ట్రెండ్కి తగ్గట్టుగా క్వశ్చన్స్ అన్నింటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అన్ని సబ్జెక్టులకు సంబంధించి రోజుకు ఒక లైవ్ క్లాసెస్ అనేవి జనవరి మంత్ నుంచి కూడా మనం డైలీ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి కోర్సులో జాయిన్ అయ్యి ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించి తప్పనిసరిగా రాబోయేటటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్లో విజయ తీరాలకు చేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you.